జగిత్యాల జిల్లా BRS పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు, మాజీ సర్పంచులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు మాజీ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు అని హుటాహుటిన ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నారని, సందర్భం లేకుండా కేవలం ఎలక్షన్లు కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధి చెందడం కోసము రేపో మాపో ఎలక్షన్ల కోడ్ వస్తుందనే భయంతో నిన్న అర్ధరాత్రి వరకు గ్రామాల్లో చీరలు పంపిణీ చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అనే వ్యక్తి ఎలక్షన్లో నిల్చుంటే గెలవాలనే మూర్ఖపు ఆలోచనతో మహిళల సంఘాలు మామూలులా వాడుకుంటూ మహిళా సంఘాల మహిళలకు మాత్రమే చీరలు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఇందిరమ్మ చీరలు ఇప్పుడెందుకు ఇస్తున్నారని ప్రశ్నించారు.
ఈ యొక్క ప్రెస్ కార్యక్రమంలో పాల్గొనడం. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి అని చెప్పేసి హుటాహుటిన అసలు అసందర్భంగా ఇలా ఇందిరమ్మ చీరలను సందర్భం లేకుండా అసందర్భంగా ఇవాళ ఎలక్షన్ల కోసం, కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఇవాళ ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి ఇవాళ పంచుతూ ఉన్నారు గ్రామాలలో. నిన్న మరి చలిగల్లో అయితే మళ్ళీ రేపో మాపో కూడొస్తుంది అని చెప్పేసి అర్ధరాత్రి అర్ధరాత్రి చీరలు తీసుకొచ్చి మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తాము, రాత్రి మొత్తం చీరలు పంచండి, తెల్లారే వరకల్లా ఏం లేనట్టు గప్చుప్ మళ్ళీ ఏం జరగనట్టు ఉండాలి, కేవలం మనం గెలవాలి అంతే, ఎన్నికలు గెలవాలి, సర్పంచులు కాంగ్రెస్ అనే పార్టీ గుర్తు లేకున్నా కూడా కాంగ్రెస్ అనే వ్యక్తి మనకు సర్పంచ్గా నిల్చుంటే గెలవాలి అనే ఒక మూర్ఖపు ఆలోచనలతోటి ఇవాళ ఇందిరమ్మ చీరలు అసలు దేనికి పంచుతున్నారు మీరు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు పంచారు. బతుకమ్మ పండక్కి ఆడబిడ్డలకు గౌరవంగా ఒక అన్న పెట్టిన కట్నంగా, ఒక తండ్రి పెట్టిన కట్న కట్నంగా బతుకమ్మ చీరలు అని చెప్పేసి బతుకమ్మ ప్రతిష్ట పెంచే విధంగా మన ఆడబిడ్డల గౌరవానికి ఏమాత్రం కూడా తగ్గకుండా మరి బతుకమ్మ చీరలని ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైనా కూడా ఎలక్షన్లు పెట్టకుండా ఎన్నికలకు వచ్చినప్పుడు మాత్రమే ఇవాళ బతుకమ్మ చీరలు ఎందుకు ఇవ్వలేరు? నేను ప్రతిసారి కేసీఆర్ ఒకటి ఇచ్చిండు, నేను వచ్చిన తర్వాత రెండు రెండు చీరలు ఇస్తాను, రెండు లేదు మూడు లేదు ఒకటి లేదు. ఇవాళ సందర్భం లేకుండా కూడా ఇలా చీరలు పంచుతూ ఉన్నారు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి. కేవలం మళ్ళీ అది కూడా మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు, మహిళా సంఘ సభ్యులకు మాత్రమే పంచుతూ ఉన్నారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడబిడ్డకు మరి చీరలు అందించినటువంటి ఘనత మరి బీఆర్ఎస్ పార్టీది. ఇవాళ ఇందిరమ్మ పేరు మీద పెట్టుకోవడం నిజంగా అసలు ఇందిరమ్మకు కానీ వీళ్ళకి కానీ అసలు తెలంగాణతో ఏం సంబంధం, అసలు వాళ్ళకు మనకేం సంబంధం?
పెడితే బతుకమ్మ పేరు పెట్టాలి, బతుకమ్మ పేరు కూడా మార్చి మళ్ళీ ఇందిరాగాంధీ పేరు పెట్టుకోవడం అంటే ఇది తెలంగాణ ఆడబిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని దిగజార్చినట్టు, వారి ప్రతిష్టను దిగజార్చినట్టు. అసలు ఇందిరమ్మకు తెలంగాణకి ఏం సంబంధం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అది కూడా కేసీఆర్ పండుగ పండుగకు మధ్యలో మరి ఈ చీరలు పంచుతూ ఉండే. ఇవాళ రేవంత్ రెడ్డి ఎలక్షన్లల్లో ఎట్లయినా గెలవం మేము, ఎక్క ఏ ఊరికి వెళ్ళినా కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కావాలి, కేసీఆర్ నా పెద్ద కొడుకు, కేసీఆర్ వస్తే బాగుండు అని చెప్పేసి మాట్లాడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ భయపడి భయపడి ఇవాళ ఇందిరమ్మ పేరు మీద ఇందిరాగాంధీ చీరలు మీరు పంచుతూ ఉన్నారు. అసలు దీనికి జవాబు చెప్పాలి. అధికార యంత్రాంగం మొత్తం కూడా దీంట్లో నిమగ్నం అయిపోయి ఎక్కడికక్కడ అర్ధరాత్రి చీరలు వంచాల్సిన కర్మ ఏంది మీకు? రాత్రి పదిన్నర పన్నెండు గంటలకు చీ చీరలు వంచాల్సిన కర్మ ఏంటిది అసలు? ఆడబిడ్డలు మంచిగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి చీరలు అందించాలి, అది కూడా బతుకమ్మ పేరు మీదనే చీర చీరలు అందించాలి. కేవలం ఎన్నికల కోసం సర్పంచ్ ఎన్నికల్లో మేము గెలవమన్న ఒక భయంతో మహిళా సంఘాలను ఒక పావుగా వాడుకోవాలని చేస్తున్నటువంటి పథకమే తప్ప దీంట్లో ఆడబిడ్డలను గౌరవించాలి, పండగకు చీరలు ఇవ్వాలనే ఆలోచన కాకుండా కేవలం ఎన్నికలకు ఎన్నికలకు మధ్యలో చీరలు ఇచ్చే విధంగా ఎన్నికల లభ్య లభ్యత కోసం వాళ్ళ యొక్క లాభం కోసమే ఈ చీరలు ఇస్తూ ఉన్నారు. తస్మాత్ మన మీడియా ద్వారా తెలియజేస్తున్న మన ఆడబిడ్డలు కూడా గమనించాలి. మనకి ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇచ్చిండా రేవంత్ రెడ్డి? మరి నేను వచ్చిన వంద రోజులలో అన్ని హామీలు అమలు చేస్తా అని చెప్పేసి చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి మరి ఏ ఏ ఒక్క మహిళ కన్నా రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఇవాళ రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోగా ఇందిరమ్మ పేరు మీద చీరలు ఇస్తున్నాడు అని అంటే దేనికోసం దేనికోసం మీరు ఒకసారి ఆలోచించాలి. కేవలం ఎలక్షన్లలో వాళ్ళకు పార్టీకి సంబంధించిన సర్పంచ్ నిల్చున్నట్లయితే వాళ్ళకు మనం పనిచేసి పెట్టాలి కాబట్టే ఇలా మహిళా సంఘాలకు చీరలు ఇస్తున్నాడే తప్ప మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి చీరలు ఎందుకు ఇస్తలేరు? పండగప్పుడు ఇస్తారు కదా చీరలు, ఇవాళ ఎన్నికలకు ఎందుకు ఇస్తున్నారు చీరలు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము ఆడబిడ్డల పక్షాన మీరు ఏ ఒక్క హామీని అమలు చేయకపోగా కేవలం అబద్ధపు మాటలు, బూటకపు మాటలతోటి ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏదో అడావిడి చేసుడు. ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి మన జిల్లాకు దాదాపు మరి ఇండ్లన్నీ కూడా శాంక్షన్ అయిన ప్రొసీడింగ్లు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న శాసనసభ్యులు ఇస్తూ ఉన్నారు, అక్కడ మంత్రి గారు ఇస్తూ ఉన్నారు, హడావిడిగా అందరు ఇస్తున్నారు. ఎక్కడ వేసినా గొంగలి అక్కడనే ఉన్నాయి. కేవలం పదకొండు ఇండ్లు మాత్రమే మరి గృహప్రవేశాలై ఇండ్లకి వెళ్ళిరు. దాదాపు తొమ్మిది నెలల నుంచి పంచుతూ ఉన్నారు ఇందిరమ్మ ప్రొసీడింగ్లు. మరి ఇది మీ నిర్లక్ష్యమా? కేవలం ఇవాళ ఇందిరమ్మ మళ్ళీ ప్రొసీడింగ్లు పంచుతూ ఉన్నారు. వాళ్ళు ఎట్లా కట్టుకుంటారు? గరీబోడికి మళ్ళీ దానికి కొలత పెట్టిర్రు. ఈ కొలతలో మాత్రమే మీరు ఇల్లు కట్టుకోవాలి. అవి పైసలు వస్తాయా పోతాయా తెలియని పరిస్థితి. వచ్చినా కూడా కేవలం పదకొండు ఇండ్లు అయినాయి, ఈ ఇండ్లు మాత్రం అయినాయి కదా మీకు కూడా వస్తాయి అని చెప్పేసి మభ్యపెట్టి కేవలం ఎన్నికల యొక్క లాభం కోసం చేస్తున్నారు తప్ప ప్రజలు లాభపడాలి, మేము ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రభుత్వం కానీ సోయలేదు. బడి బడి బాగుండాలని చెప్పేసి పనులు చేస్తే ఇలా మన ఊరు మనబడి యాప్ను కూడా తీసేసి కనీసం ఎంబీ కూడా చేసే పరిస్థితి లేదు. ఎందుకు అంత కక్ష ఎందుకు మీకు? బీఆర్ఎస్ సర్పంచి ఊరికి మేలు చేసే సర్పంచ్ ఎవరికైనా సర్పంచే కదా. ఫిరాయింపు ఎమ్మెల్యేతోటి అయినా ఎమ్మెల్యేతోటైనా సర్పంచ్లకు ఏమో బిల్లులు వస్తాయి ఎట్లా, మా సర్పంచ్లకు బిల్లులు రావెట్లా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ బిల్లులు చెల్లించకుండా ఎన్నికలు ఎట్లా నిర్వహిస్తారు? హడావిడిగా ఏదో చీరలు పంచేసి కొన్ని ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి మేము ఎన్నికల్లో గెలవాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి మీడియా ద్వారా వృద్ధులు గమనించాలి.